లేవు. వాగులలో బోర్లు వేసుకున్నా కూడా బోర్లు నీళ్లు రావడం లేదు. మరి ఇప్పుడే గిట్లున్నది, మార్చ్, ఏప్రిల్, మేలో మంచినీటి కూడా ఇబ్బంది కావచ్చు. సరే, మిషన్ భగీరథ ఉన్నప్పటికీ కూడా కొన్ని దిక్కుల బోరు నీళ్లు కూడా ఉపయోగపడతాయి కాబట్టి మాకు ఇబ్బంది అవుతున్నది. ముఖ్యంగా మరి ఇప్పుడు నాట్లు వేసుకున్నాం, ఇప్పుడు పొట్టకొచ్చే సమయం ఇది, మరి నీళ్ళ సమస్య పెద్దగా ఉందని చెప్పి వారితో పాటు చొప్పదండి నియోజకవర్గంలో ఉన్నటువంటి చొప్పదండి, అదేవిధంగా రామడుగు, కొడిమియాల, గంగాధర, తర్వాత ఈ మానకొండ నియోజకవర్గం వచ్చేసరికి బెజ్జంకి మిత్రులు, చాలా మండలాలు, గన్నేరువారు, వీళ్ళందరూ కూడా ఇదే సమస్య. మరి కరెంటు ఉండడం లేదు, సక్కంగా వస్తలేదు, నెంబర్ 1. సరే, కరెంటు సక్కంగా వస్తలే కానీ వస్తుంది, కానీ నీళ్లు ఉంటలేవు, ఇప్పుడే ఉంటలేవు. రేపు పొట్టకొచ్చి ఈనిన తర్వాత ఒకటి 2-3 తళ్ళు చాలా పెద్ద ఎత్తున పెట్టకపోతే మరి పంట పండదు, మాకు చాలా ఇబ్బంది ఉన్నదని చెప్పి ఆందోళన వ్యక్తపరిచారు. మరి గత 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా వారి ఉన్న సమయం లోపట ఈ సమస్య ఎట్లా పరిష్కారం చేసిండ్రో మీకు అందరికీ కూడా తెలుసు. ఇక్కడ పత్రికా విలేకరులు మీకు కూడా ఇంతో అంతో వ్యవసాయం ఉన్నది మీకు, మన గ్రామీణ ప్రాంతాల్లో వచ్చినటువంటి విలేకరుల మిత్రులు మీకు కూడా తెలుసు. మన కాకతీయ కెనాల్ని మరి వదిలిపెడుతూ కాకతీయ కెనాల్ నుండి కొన్ని దిక్కుల వాగులలో నీళ్లు కూడా వదిలిపెట్టేది. ఎందుకంటే పోయి ఆ చెరువులు కుంటలు నిండేది. చెరువులు కుంటల కింద ఉన్నటువంటి పొలాలు మరి బావులతో కానీ లేకపోతే బోరు బావులతో కానీ పంటలు పండించుకునేది. ఒక విధంగా భూమిని తడిపిన మనం వర్షాకాలం అయితే ఎస్ఆర్ఎస్పి పొంగి పొర్లిపోతుంటే వరద కాలువ ద్వారా నీళ్లు తీసుకొచ్చి మిడ్ మానేర్లేసి, మిడ్ మానేర్ నుంచి ఎల్ఎండికేసి, ఎల్ఎండి కాకతీయ కెనాల్ సూర్యాపేట దాకా ప్రవహిస్తూ ఎక్కడ పడితే అక్కడ మరి ఆ కాకతీయ కెనాల్ నుండి కూడా ఆ ఎక్కడైతే వాగులు వస్తాయో ఆ వాగులలో నీళ్ళని వదిలిపెట్టినాం మనం. ఎందుకంటే తడిపినాం, భూమిని మొత్తం కూడా నీళ్లతోని నింపినాము, భూగర్భ జలాల్ని పైకి తీసుకొచ్చినాం. భూగర్భ జలాలు పైకి వచ్చినాయి కాబట్టి పంటలు పండించుకున్నారు బోర్లు వేసుకొని లేదా బాయిలకి వెళ్ళి. ఈసారి ఆ బాధ వ్యక్తపరుస్తున్నారు. అయితే నేను ఈరోజు ఈ సమస్యకు పరిష్కారం అయింది. మన దగ్గర ఉన్నటువంటి ఎల్ఎండిలో ఉన్న నీళ్లు, మిడ్మార్లో ఉన్న నీళ్లు కాకతీయ కెనాల్ ద్వారా పోతున్నప్పుడు కొన్ని చెరువులు కుంటలను మనం నింపుకోవాలి. పాత రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం సమైక్య ఆంధ్రప్రదేశ్లో చెరువులు కుంటలు నింపితే జైల్లో పెట్టారు. మళ్ళీ ఆ రోజులు మళ్ళీ గుర్తుకొస్తున్నాయి.
పాత రోజుల్లో ఇది ఐడి క్రాప్, ఇరిగేషన్ డ్రైకి మాత్రమే ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ కట్టినాము. SRSP project canals, Kakatiya canals, Kakatiya canal కింద డిస్ట్రిబ్యూటర్ కెనాల్స్ అన్ని కూడా ఇరిగేషన్ డ్రై క్రాప్స్ మాత్రమే అని మాన్యువల్లో ఉండే. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ మరి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏం చేసింది, దాన్ని చెరువులు కుంటలు అన్నింటిని కూడా నింపినాం మనం. నింపడం వల్ల ఏమైపోయింది, భూగర్భ జలాలు పెరిగినాయి, కరెంటు, ఉచిత కరెంటు, కరెంటుతో మోటార్లు, బావులు, నీళ్లుతో పంటలు పండించుకున్నారు. ముఖ్యంగా వరి ధాన్యం ఇంత గొప్పగా పెరిగింది కారణం అది. నిన్న మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు 1,00,000 కోట్లు పెట్టి 1,00,000 ఎకరాలకి నీళ్ళు ఇచ్చిన. 1,00,000 ఎకరాలు కాదు, 1,00,000 ఎకరాలు కాలువల ద్వారా నీ లెక్క. కానీ మనం ఏం చేస్తాం, తెలంగాణ సమస్యని తెలంగాణ కళ్ళతో చూస్తేనే అర్థమవుతుంది. తెలంగాణ సమస్యని తెలంగాణ కళ్ళు, తెలంగాణ మనసుతో పెట్టి ఆలోచిస్తే ఆలోచన వస్తుంది. ఇవాళ ఇరిగేషన్ డ్రై క్రాప్స్తో పాటు ఏదైతే వెట్ క్రాప్స్ ఒక చెరువులు కుంటల కింద వర్షపు నీళ్ళతోనే కాకుండా మనం ఇవన్నీ కూడా నింపినటువంటి ఒక వెసులుబాటు కల్పించుకొని మనం ఇచ్చినాం. ఆఖరికి ఫ్లడ్ ఫ్లో కెనాల్ ఎంబడి కూడా మోటార్లు పెట్టుకుని పండిస్తే కూడా ఎలో చేస్తాం మనం. ఫ్లడ్ ఫ్లో కెనాల్ పట్టింపులు పట్టించుకోలేదు మనం. ఎందుకంటే తెలంగాణ రైతుకు నీళ్లు కావాలి. నీళ్ల కోసం కరెంట్ ఇచ్చినాం, నీళ్ళు ఎక్కడుంటే అక్కడ నీళ్లు వాడుకున్నాడు తెలంగాణ రైతు. ఈరోజు ఈ కరీంనగర్ జిల్లాలో కాకతీయ కెనాలు బ్రహ్మాండంగా ప్రవహించేటువంటి ఈ ప్రాంతంలో పెట్టే మా మండల పార్టీ అధ్యక్షులు మా సమస్యలు తీసుకొచ్చి మాకు చెప్తున్నారు. కాబట్టి నేను కోరేది ఏంటంటే, ఇప్పుడు ప్రాణహిత 5000 క్యూసెక్స్ ప్రవహిస్తున్నది. ఇప్పుడు గేట్లు తీసాం కాబట్టి మేడిగడ్డ దగ్గర కొన్ని పిల్లలు ఇబ్బంది అయింది కాబట్టి, కుంగినాయి కాబట్టి నీళ్ళని అట్టే వదిలిపెడుతున్నాం, అది సముద్రంలో కలుస్తున్నాయి నీళ్లు. దాన్ని వెంటనే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, నేను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంకి వచ్చింది, వచ్చిన సందర్భంలో మీరు ఏం చేయాలి? సరే తప్పిదం జరిగిందా, లేకపోతే నిర్లక్ష్యం వల్ల ఆ విధంగా జరిగిందా, లేదా డిజైనింగే తప్పున్నదా, అవన్నీ మీరు విచారించండి. నేను ఎవరు వద్దంటలేము, చేయవలసింది కూడా. నిజంగా కూడా తప్పు ఎక్కడ జరిగింది, what went wrong, ఏం తప్పు జరిగింది అని తెలుసుకోకపోతే అదొక పెద్ద తప్పు. తప్పనిసరిగా విచారించుదాం, మీరు విచారించండి, ప్రభుత్వం మీ చేతులను కూడా విచారించండి. కానీ విచారణ వచ్చి రిపోర్ట్ వచ్చేంత వరకు దీన్ని ముట్టుకోము అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను మీకు రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఫిబ్రవరి, March, April, May, June 15 అయిపోయిందంటే జూలైలో మళ్ళా ఫ్లడ్స్ వస్తాయి.
ఆ ఫ్లడ్స్ వచ్చే వరకు మీరు అట్లీస్ట్ సేఫ్ జోన్కైనా ఈ తప్పిదం ఏదైతే జరిగిందో దాన్ని సేఫ్ జోన్ పట్టకపోండి. ఒకటే సంవత్సరం 2 సంవత్సరాల లోపల దాన్ని కంప్లీట్ అయితే నేను అనుకోలేదు, దాన్ని మొత్తం ఇన్వెస్టిగేషన్ కావాల్సిందే. కానీ అట్లీస్ట్ జరిగిన తప్పిదాన్ని సేఫ్ జోన్ వరకు, దాని మరమ్మతులు సేఫ్ జోన్ వరకు చేయాలంటే ఒక కాఫర్ డ్యామ్ కట్టాలి, దాని మీద ఎఫెక్ట్ కాకుండా చూసుకోవాలి. మళ్ళీ రేపు బాగా ఫ్లడ్లు వచ్చింది అనుకోండి, ఇప్పుడు జరిగిన నష్టం జరుగుతుంది, ఇంకా మంచిగున్న స్ట్రక్చర్స్ కూడా నష్టం జరగవచ్చు. దాదాపు వందల సంఖ్యలో ఉన్నాయి, మిగతా పిల్లలు కూడా నష్టం జరగవచ్చు ఇది ఈ ఈ కారణంతో. కాబట్టి ఏం తప్పిదం జరిగింది అనేది పూర్తి విచారణ జరిగేంత వరకు వెంటనే ఇమ్మీడియట్గా వచ్చే వర్షాకాలం ఏంటంటే ఇప్పుడు ఫిబ్రవరి, March, April, May, June 4 నెలల కూడా పెద్ద ఫ్లడ్ వస్తుంది గోదావరిలో. మరి వచ్చినప్పుడు దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది, ప్రభుత్వ సొమ్ముతో కట్టింది అది. కాబట్టి విచారణ లోపల ఎవరు తప్పులు చేశారు, నిర్లక్ష్యమా, మెయింటెనెన్స్ బాగలేదా, లేదా డిజైనింగ్ తప్పున్నదా, ఇవన్నీ విచారణ చేయండి. కానీ అది తప్పిదాన్ని అట్లే ఉంచుతాం, అది అట్లే ఉండని అంటే ఇంకా పెద్ద నష్టం జరగబోతుంది వచ్చే ఫ్లడ్ సీజన్ వచ్చేసరికి. కాబట్టి నా రిక్వెస్ట్, పర్సనల్ రిక్వెస్ట్ రేవంత్ రెడ్డి గారిని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కోరేది ఏంటంటే, మీరు టెంపరీగా how best we can protect that barrage, ఎట్లా దాన్ని ఏం చేయాలనేది ఆలోచించాలి.